హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. నానిగారి సినిమా Saripodhaa Sanivaaram second day collections ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడైతే నానిగారి సినిమా సెకండ్ డే కలెక్షన్స్ ఎలా ఉన్నాయి సార్?
ఫస్ట్ డే చూసుకున్నప్పుడు ఒక ట్వంటీ సెవెన్ నుంచి ట్వంటీ ఎయిట్ మధ్యలో వచ్చింది, రికవరీ అయింది. సో అది అంటే నాని కెరీర్లోనే ఒక బెస్ట్ బిజినెస్ మూవీగా చెప్పుకోవాలి. అంటే ఫార్టీ వన్ క్రోర్స్గా దాని వాల్యూ కట్టారు ట్రేడ్ విశ్లేషకులు. సో దాన్ని బట్టి చూసుకున్నప్పుడు ఫస్ట్ డే ఇంకా అంటే కనీసం ఒక స్టార్ హీరో సినిమాకి ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ ఆ మధ్యలో గనక ఓపెనింగ్స్ వస్తే సో అది ఖచ్చితంగా బ్రేక్ ఈవెన్ అవటానికి, హిట్ అవటానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. So more than ninety five percent ఉంటాయి. కాకపోతే దీనికి థర్టీ పర్సెంట్ లోపలే ఉండటం కొంత తక్కువనే చెప్పాలి. ఎందుకంటే దాని ముందు దసరా మూవీకి చాలా గొప్పగా వచ్చాయి. ఇరవై వరల్డ్ వైడ్ చూసుకుంటే ఇరవై ఒక్క కోట్లు దాకా వచ్చాయి. వేరాజ్ ఇక్కడ చూసుకున్నప్పుడు Saripodhaa Sanivaaram చూసుకున్నప్పుడు పదకొండు పన్నెండు కోట్ల లోపలనే వరల్డ్ వైడ్గా వచ్చాయి. అది ఏపీలో ఏపీ తెలంగాణలో చూసుకుంటే ఆరు కోట్ల లోపుగానే షేర్, నేను చెప్తుంది షేర్ వాల్యూ ఇంతే వచ్చింది. సరే, మొదటి రోజు అలా ఉంది, కానీ రెండో రోజు కూడా కాస్త ఏమైనా బెటర్గా అంటే దానికి ఈక్వల్గా దానికి దగ్గరగా ఉంటే సో సినిమా మీద హోప్స్ మరింత పెరుగుతాయి. కాకపోతే రెండో రోజు కూడా ఏపీ తెలంగాణలో చూసుకున్నప్పుడు ఏంటంటే అంటే ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ అయిపోద్ది అన్నారు, కానీ ఓవరాల్ చూసుకున్నప్పుడు అంతగా డ్రాప్ కాలేదు, ఆ రేంజ్లో కాలేదు. కానీ బట్ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంట్ ఆ మధ్యలో డ్రాప్ అయినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. సో దానికి సంబంధించిన వివరాలు నేను మీకు ఇప్పుడు చెప్తాను, మనకు అందినటువంటి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్పినటువంటి. సో ఫస్ట్ నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి చెప్తాను. ఇక్కడ మొదటి రోజు వచ్చేటప్పటికి మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం five point eight eight crores వచ్చింది షేరు. రెండో రోజు three lakh four crore three point zero four crores వచ్చాయి, అంటే మూడు కోట్ల నాలుగు లక్షల షేరు వచ్చిందని చెప్పి.
నాలుగు లక్షలు.
రెండు రోజులు చూసుకుంటే eight point nine two crore share share వచ్చింది, పద్నాలుగు కోట్ల లోపల అంటే పదమూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల గ్రాస్ వచ్చింది. అది వరల్డ్ వైడ్గా చూసుకుంటే మీరు ఈ రెండు రోజులకి పదహారు పాయింట్ ఏడు రెండు కోట్లు షేర్ వచ్చింది. అంటే తక్కువే. అంటే దసరా సినిమాకి మొదటి రోజే మనం చెప్పాం కదా ఇరవై ఒక్క కోట్లు వస్తే, ఇది రెండు రోజులు కలిపి చూసుకున్నా కానీ పదిహేడు కోట్ల కంటే తక్కువగా ఉందని చెప్పి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్తున్నటువంటి మాట. సో గ్రాస్ పరంగా చూసుకుంటే ముప్పై కోట్ల పైన వచ్చింది, అంటే ముప్పై ఒక్క కోట్ల లోపల గ్రాస్ ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఒక ఫార్టీ పర్సెంట్ వరకు రికవర్ అయిందని చెప్పేసి దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది రెండు రోజులు కలిపి.
యాక్చువల్గా దీని బ్రేక్ ఈవెన్ కావాలంటే ఇంకా ఆల్మోస్ట్ ఇరవై ఐదు కోట్ల పైనే రావాల్సి ఉంది, షేర్ షేర్ రావాల్సి ఉంది. మరి ఇది వస్తుందా లేదా అంటే వరల్డ్ వైడ్గా చూసుకున్నప్పుడు ఈరో మొదటి రోజు eleven point three eight crores వస్తే రెండో రోజు five point three four crores వచ్చాయి షేరు. సో నైజాం సీడెడ్లో దాదాపు ఐదు కోట్లకి ఇది దీని బిజినెస్ జరిగితే, అంటే రాయలసీమ అది ఇప్పుడు మనకు వచ్చిన ఏదైతే కలెక్షన్స్ వచ్చాయో ఇది ఇప్పటి వరకు చూసుకుంటే వన్ పాయింట్ టూ టూ క్రోర్సే వచ్చాయి. సో దీన్ని బట్టి సీడెడ్లో ఇది బ్రేక్ ఈవెన్ అవ్వటం అనేది చాలా కష్టం అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు వేస్తున్నటువంటి ఒక అంచనా. అలాగే నైజాం అంటే తెలంగాణ ఏరియా చూసుకుంటే పన్నెండున్నర కోట్లు దాని value, business value, theatrical business value. కానీ వేరేజ్ ఇప్పుడు దాకా వచ్చింది రెండు రోజుల్లో నాలుగు కోట్ల పదహారు లక్షలే అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో అంటే మీకు మూడో వంతు మాత్రమే వచ్చింది, ఇంకా రెండు వంతులు రావాలంటే కొంచెం కష్టమైనటువంటి విషయమే. అలాగే ఆంధ్ర మొత్తంగా చూసుకుంటే పన్నెండున్నర కోట్లు దీని వాల్యూగా వాల్యూ కట్టారు. సో ఇప్పటి వరకు చూసుకుంటూ వచ్చింది three point five four crores మాత్రమే వచ్చాయి. సో అక్కడ కూడా చాలా ఇంకా బెటర్ పర్ఫార్మెన్స్ చూపించాల్సి ఉంది. సో కాకపోతే ఏంటంటే ఓవర్సీస్ చాలా బాగుంది. సో ఏంది అంటే ఇప్పటి వరకు నానికి టైర్ టూ హీరోస్లో నానికి మంచి ట్రాక్ రికార్డ్ ఉంది. సో ఆయన ఇప్పటికే ఆయనకి తొమ్మిది సినిమాలు ఆయన వన్ మిలియన్ మార్కు దాటాయి. సో అది ఇప్పుడు Saripodhaa Sanivaaram పదో సినిమాగా అది కూడా ఒక చరిత్రకు ఎక్కినట్టే.
ఓకే.
సో ఒక ట్రై టైర్ టూ హీరోకి పది సినిమాలు వన్ మిలియన్ మార్కు దాటాయంటే ఓవర్సీస్లో చిన్న విషయం కాదు. సో Saripodhaa Sanivaaram ఆ ఫీట్ని సాధించింది పదో సినిమాగా. సో అట్లా ఓవర్సీస్లో తనకి ఏదైతే ట్రాక్ రికార్డ్ ఉందో దానికి అనుగుణంగానే ఈ Saripodhaa Sanivaaram కలెక్షన్స్ ఉన్నాయి. అక్కడ మాత్రం చాలా బాగా ఉన్నాయి అని చెప్పాలి. సో ఏదైతే ఇప్పుడు చూసుకుంటే రాత్రి నుంచి భారీ వర్షాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో తెలంగాణ, ఏపీ రెండు చోట్ల కూడా, ఏపీలో మార్నింగ్ షోస్ చాలా చోట్ల ఆపేశారు ఈ భారీ వర్షాల కారణంగా.
వర్షాల వల్ల.
సో అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. దీన్ని బట్టి ఈరోజు యాక్చువల్గా అయితే అడ్వాన్స్ బుకింగ్స్ చాలా బాగా ఉన్నాయని చెప్పాలి.
అంటే థర్డ్ డేకి సంబంధం.
థర్డ్ డేకి ఈరోజు శనివారం రోజు, సో మూడో రోజు మామూలుగా విడుదలయ్యి, సో ఈరోజు ఎందుకంటే శని ఆదివారాలు రెండు రోజులు కూడా కలెక్షన్స్ మామూలుగా పుంజుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి సెలవు రోజులు కాబట్టి. ఆ రకంగా చూసుకుంటే అడ్వాన్స్ బుకింగ్స్ అంతా ఉన్నాయి. బట్ ఆఫ్లైన్ టికెట్ సేల్స్ ఉండేది థియేటర్కి వచ్చినప్పుడు దానికి తగ్గ వాతావరణం లేకపోవటం, అనుకూలమైనటువంటి వాతావరణం లేకపోవటం, హెవీ రెయిన్స్ కారణంగా మార్నింగ్ షోస్ చాలా చోట్ల ఆపేశారు వేయకుండా అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం ఏపీలో. సో ఇది ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, కలెక్షన్స్ మీద దీని ప్రభావం కనిపిస్తూ ఉంది. అంటే ప్రకృతి కారణంగా, వరుణుడి కారణంగా Saripodhaa Sanivaaram ఒక ఇబ్బంది ఎదురైందని చెప్పాలి.
ఫేస్ చేస్తుందని చెప్పారు.
సో ప్రస్తుతం ఏంటంటే బంగాళాఖాతంలో పడినటువంటి అల్పపీడనం ఏదైతే ఉందో అది వాయుగుండంగా మారే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ నిపుణులు చెబుతున్నటువంటి మాట. సో దీని ఎఫెక్ట్ ఖచ్చితంగా ఈరోజు రేపు బాగా కలెక్షన్స్ ఉంటాయి అనుకుంటే ఇలా వరుణుడు ఒక అడ్డంకిగా మారటం అనేది సినిమాకి ఒక దెబ్బ అని చెప్పేసి చెప్పాలి. మరి ఈ నేపథ్యంలో ఇది బ్రేక్ ఈవెన్ అవటానికి ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందంటే చాలా తక్కువ అనే చెప్పాలి ఈ నేపథ్యంలో. సో ఈరోజు కనుక మీకు అన్ని చోట్ల వాతావరణం బాగా ఉండి రెయిన్స్ కనుక లేకుండా ఉన్నట్లయితే ఇవాళ చాలా మంచి కలెక్షన్స్ అనేవి వచ్చి ఉండేవి. రేపు ఎదురుగా సండే కాబట్టి, ఆదివారం కాబట్టి ఖచ్చితంగా మంచి పర్ఫార్మెన్స్ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర చూపించి ఉండేది. బట్ మరి రేపు ఎలా ఉంటుంది వాతావరణం అనేది కూడా డౌట్గానే ఉంది. రేపు కూడా భారీ వర్షాలు అని చెప్పి చెప్తున్నారు. సో దాని ఎఫెక్ట్ అంటే ఈవెన్ అంటే ఏదైతే అడ్వాన్స్ సేల్స్ అయితే ఉన్నాయో అది మళ్ళీ కొంతమంది ఎక్కడైతే క్యాన్సిలేషన్ అవకాశం ఉంటే ఈ వర్షాల వల్ల అవి క్యాన్సిల్ చేసుకునే అవకాశాలు ఉంటుంది. సో క్యాన్సిల్ చేసుకునే అవకాశం లేనప్పుడు ఒకవేళ వెళ్ళకపోయినా అది కలెక్షన్ కిందే కౌంట్ అవుతుంది. సో వేరాజ్ ఆఫ్లైన్ టికెట్లు ఏదైతే ఉందో, టికెట్ బుకింగ్స్ దగ్గర ఏదైతే ఉందో కౌంటర్ల దగ్గర, అది దానికి ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. ఆ మేరకు సినిమా ఖచ్చితంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి.
రైట్
సో ఆ కలెక్షన్స్ నష్టపోయే అవకాశం ఉంది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఆదివారం లోపల కనుక దీనికి సెవెంటీ పర్సెంట్ కనీసం రికవరీ కనుక అయ్యే పని అయితే, సో మిగతా థర్టీ పర్సెంట్ మిగతా సినిమా ఏదైతే ఇంకొక వారం రెండు వారాలు ఆడితే అది కూడా వచ్చేసి బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూడాలి మరి రేపటి లోపల అంటే ఆదివారం లోపల ఇది సెవెంటీ పర్సెంట్ రికవరీ మార్కుని కనుక చేరుకుంటుందా లేదా అనే దాని మీద ఈ సినిమా భవితవ్యం, దీని రిజల్ట్ హిట్టా ఫట్టా అనేది ఆధారపడి ఉంటుందని చెప్పాలి.
రైట్.